యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. బైబిల్లో మరి దావీదు అని చెప్పే మాట ఏంటంటే, దురభిమాన పాపములు పడకుండా నన్ను ఆపము. ఎవరైనా సరే మనుషులు చాలామందిని అభిమానిస్తూ ఉంటారు. గొప్ప వ్యక్తులను అభిమానిస్తారు, చాలామంది మంచి మంచి వ్యక్తులను అభిమానిస్తూ ఉంటారు. అయితే కొంతమంది వాళ్ళ అభిమానం ఎట్లా ఉంటుందంటే దురభిమానం, అంటే లోపల దురాలోచన కలిగి అభిమానించటం. ఒక పురుషుడు ఒక స్త్రీని అభిమానిస్తున్నాడంటే ఒక మంచి కొరకు ఒక మంచి వ్యక్తిని అభిమానించవచ్చు. అదేవిధంగా ఆ హృదయంతరంలో దురాలోచన కలిగి ఉంటే కనుక దురాభిమానంతో అభిమానించటం. ఈ దురాభిమానం ఏం చేస్తుందంటే పాపములోకి నడిపిస్తుంది. మరి దావీదు మహారాజు ఆయన గొప్ప వ్యక్తి, దేవునితో మరి జీవించిన వ్యక్తి. కానీ అంతరంగంలో ఒక దురాభిమానం పెంచుకుని ఆ తర్వాత పాపానికి లోనయ్యాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా అనేక మంది పురుషులు మరి స్త్రీలను అభిమానిస్తూ ఉంటారు. వాళ్ళకి వివాహమైన కూడా కొంతమంది స్త్రీలని అభిమానిస్తుంటారు, అంతరంగంలో అభిమానిస్తుంటారు. దురభిమానం అది మంచి అభిమానం కాదు. హృదయాంతరంగంలో పాపం ఉంచుకుని ఆ స్త్రీ పైన అపవిత్రమైన ఆలోచన పెట్టుకుని అభిమానించడం అది దురాభిమానం. అదేవిధంగా స్త్రీలు కూడా పురుషులను కొంతమందిని మరి కొంతమంది సెలబ్రిటీస్ని, కొంతమంది స్త్రీలు వాళ్ళని కూడా అభిమానిస్తూ ఉంటారు. అంతరంగంలో వాళ్ళు పాపం ఉంచుకుని అభిమానిస్తూ ఉంటారు. ఎప్పుడైనా కొంతమంది స్త్రీలను బయట యవనస్తుని నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, నేను పలానా వ్యక్తిని అయితే చేసుకుంటాను, పలానా వ్యక్తిని అయితే చేసుకుంటాను అని చెప్తూ ఉంటారు. అంటే దీన్ని బట్టి ఏంటంటే వాళ్ళు ఒక దురాభిమానం ఉందన్నమాట. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దురాభిమాన పాపం వల్ల దావీదు చాలా కోల్పోయాడు, తన రాజ్యాన్ని కోల్పోయాడు, మరి చాలా నష్టపోయాడు, అడవుల పాలైపోయాడు. చాలా భయంకరమైన పరిస్థితులు దావీదు ఎదుర్కొన్నాడు. ఒక రాజు స్థానంలో ఉండి అటువంటి దిగజారిపోయిన పరిస్థితులకి ఆయన ఎదుర్కొన్నాడు. కాబట్టి అందుకనే ఆయన ఏం చెప్తాడంటే అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ దురాభిమాన పాపంలో పడకుండా నన్ను ఆపమని చెప్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవులు ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది మరి వివాహాలైన కూడా వారి అంతరంగంలో వేరొక స్త్రీలపైన ఆశ కలిగి ఉంటారు. అది దురాభిమానం. అదే పురుషులైనా స్త్రీలు ఎవరైనా సరే ఆ విధంగా అభిమానిస్తే ఇంకా అది దురాభిమాన పాపం. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడి మాటల దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.